నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళైతే మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి paneer masala curry అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలోకి, బిర్యానీలోకి, అలాగే బగారా రైస్లోకి సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉండి చాలా అంటే చాలా ఈజీగా ఎవరైనా సరే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇక కడాయి వేడైన తర్వాత ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. కొన్ని కూరలకు మాత్రం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే కాస్తంత నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యికి బదులుగా మీరు కావాలంటే బటర్ ఉంటే కనుక బటర్ కూడా యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది కమ్మగా. ఇక్కడ కొంచెం దాల్చిన చెక్క, లవంగా, ఒక బిర్యానీ ఆకు అనేది వేసుకుంటున్నాను అనమాట. అవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ paneer అనేది వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ paneer అనేది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో కూడా నేను చేసి యూట్యూబ్లో పెట్టాను అనమాట, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులా కూడా మంచిగా ఎర్రగా లైట్గా కాల్చుకోవాలి. మరి ఎక్కువగా కాల్చుకున్నా కూడా మాడిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా కాల్చుకొని అలా కాలిన తర్వాత ఆ paneer ముక్కలు అనేవి తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలండి. మనము ఎక్కువ వేయకూడదండి, చెక్కులాగా అయ్యేటట్టుగా వేయకూడదు అనమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటున్నానండి ప్లేట్లో తీసుకుని. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న paneer ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరండి, మనం మన చేతులతో తయారు చేసుకుంటే. ఇక్కడ ఎర్రగడ్డలు అనేవి మూడు నుంచి నాలుగు ఎర్రగడ్డలు అనేవి మీడియం సైజు తీసుకుని పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఎర్రగడ్డలు అంటే ఉల్లిపాయలండి, ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకుని అదే ఆయిల్లో వేసుకుని చక్కగా నేను ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టేబుల్ స్పూన్ అనేది వేసుకుంటున్నానండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు రెండు కూడా చక్కగా మనం వాడ్చుకోవాలన్నమాట. ఇక్కడ టమాటాలు అనేవి మీడియం సైజులో ఉండేవి రెండు నుంచి మూడు కూడా తీసుకుని నేను అలా పేస్ట్ చేసుకున్నానండి. నేను మిక్సీలో వేసుకుని అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకుని రెండు కూడా చక్కగా మంచి సువాసన వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ విధంగా బాండల నుంచి అంటే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా చక్కగా మనం దాన్ని చూడండి ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా ఆయిల్ అంతా కూడా పక్కకు వచ్చేసినట్టుగా సపరేట్ అయినట్టుగా ఉంటుంది, అంతవరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇలా పైన మనకి చిటికలు పడతా ఉంటాయన్నమాట ఫ్రై అయ్యేటప్పుడు. అందుకే మూత పెట్టుకుంటే మనకి చేతుల పైన పడకుండా ఉంటుందన్నమాట. మీరు కారానికి తగినట్టుగా మీరైతే చూసుకుని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అనేది వేసుకుంటున్నాను అనమాట. మీకు ఎక్కువ కనుక గ్రేవీ కావాలంటే మాత్రం ఎర్రగడ్డలు టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే తగినంత పసుపు కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాము. మంచి స్మెల్ వస్తుంది, పచ్చివాసన పోయి చక్కటి కలర్ వస్తుందన్నమాట. అలా ఫ్రై చేసుకోవడం వల్ల కారము, పసుపు, అలాగే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు కనుక ఆయిల్ కనుక తగ్గినట్టుగా అనిపిస్తే కనుక వేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఉడికే కొద్దీ కూడా ఆయిల్ అనేది బాగా సెపరేట్ అయిపోయి పైకి తేలుతుందనమాట. తగినంత వాటర్ అనేది వేసుకుంటున్నానండి కొంచెం. ఇవంతా కూడా టమాటాలు ఎర్రగడ్డలు మంచిగా ఫ్రై అయిన తర్వాతే వేసుకున్నాను అనమాట. ముందే నేను వాటర్ అనేది వేసుకోలేదు, ఎందుకంటే టేస్ట్ అనేది మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. స్టార్టింగ్లో నీళ్ళు వేసుకున్న దానికి అవి బాగా ఫ్రై అయిన తర్వాత నీళ్ళు వేసుకున్న దానికి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అందుకే ఎప్పుడైనా కూడా ఈ విధంగా చక్కగా ఎర్రగడ్డలు టమాటాలు వాడ్చుకున్నాకే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక అర టీ స్పూన్ వరకు నేను టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నాను అనమాట. దాల్చిన చెక్క యాలకు దాల్చిన చెక్క యాలకులు లవంగాలు కలిపినటువంటి పొడి అనమాట. ఇక్కడ టొమాటో సాస్ అనేది ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఒకవేళ టమాటా సాస్ లేకపోతే కనుక ఒక టేబుల్ స్పూన్ చక్కెర అనేది వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ అనేది ఉంటేనే బాగుంటుందన్నమాట. చూడండి, కొన్ని నిమిషాల తర్వాత ఆయిల్ అనేది చక్కగా ఫ్రై పైకి బాగా తేలింది. ఇక్కడ నేను వన్ క్యాప్ కెవరా వాటర్ అనేది వేసుకుంటున్నాను అనమాట. కెవరా వాటర్ లేకపోతే రోజ్ వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇవి రెండు లేకపోయినా పర్లేదండి, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు అనమాట మీరు. కానీ ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యి పైకి మంచిగా తేలే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా గ్రేవీ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి paneer ముక్కలు అనేవి వేసేసుకుంటున్నాను అనమాట. ఎక్కువగా కలిపేయద్దండి, విరిగిపోయినట్టుగా అయిపోతాయి అనమాట. జస్ట్ అలా తిప్పాలంతే. ఇప్పుడు వచ్చేసి అమూల్ వల్ల ఫ్రెష్ క్రీమ్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇది వేస్తే ఇక టేస్ట్ అయితే మనం చెప్పక్కర్లేదు మాటల్లో. మనం ఇక చపాతీలు ఒకటి రెండు తినేవాళ్ళు ఇంకొంచెం ఒకటి ఎక్కువ తినేస్తారనమాట. బగారా రైస్లో కూడా అదిరిపోతుంది మనకి ఈ ఈ paneer కర్రీ అనేది. ఈ క్రీమ్ వేసుకోవడం వల్ల బోల్డ్ అంత వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే చాలానే వేశాను. చాలా బాగుంటుందండి క్రీమ్ వేసుకోవడం వల్ల టేస్ట్ కంప్లీట్గా మారిపోయి మీకు రెస్టారెంట్లో డాబాలో మనం ఎలా అయితే తింటామో అదే టేస్ట్ అనేది వస్తుందన్నమాట. క్రీమ్ వాడడం వల్లే మనకి ఆ టేస్ట్ అనేది మారుతుందండి. ఇక్కడ ఇంకా బటర్ వల్ల కూడా మీకు టేస్ట్ అనేది మారుతుందన్నమాట. నేను ఇక్కడ బటర్ లేదు నా దగ్గర, అందుకే నేను నెయ్యి అనేది వాడాను వాడుతున్నాను. అంతేనండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. Thank you.